శ్రీ శ్రీ హజ్రత్ బారా షాహీద్ దర్గా రొట్టెల పండుగ చేయ భక్తులకు స్వాగతం సుస్వాగతం. ఇక్కడ నుంచి రొట్టెల పండగకి ఇదంతా బ్లాక్ రోడ్లకి ఒక జనం ఫుల్గా. మన బైక్ అయితే మనం ఈ సందులో ఎక్కడబ్బా సందు
అటుపక్క.
హలో అండి, మన నెల్లూరులో ప్రతి ఏడాది కూడా రొట్ల పండగ ఒక విశేషంగా జరుపుకుంటారనమాట. సో ఇది ప్రతి ఏడాది వచ్చే మొహరం రోజు నుంచి దాదాపు నాలుగు రోజులు అయితే బాగా సెలబ్రేట్ చేసుకుంటారు. ఈ రొట్ల పండగకి ఎక్కడెక్కడి నుంచో జనాలు అయితే వస్తూ ఉంటారండి. అండ్ ఈ పండగకైతే ముస్లిం హిందూస్ అన్న భేదాలు లేకుండా అన్ని మతాల వాళ్ళు కూడా ఈ రొట్ల పండగకి అయితే జరుపుకుంటూ ఉంటారనమాట. సో బయట ఊరు నుంచి వచ్చే వాళ్ళందరూ కూడా స్టే చేయడం కోసం కొన్ని ఎగ్జిబిషన్ గ్రౌండ్స్ అవి ఉంటాయి కదా, సో వాటిని కేటాయిస్తారనమాట. సో ఆల్మోస్ట్ ఈ నాలుగు రోజులు దర్గా చుట్టూ వైపులు ఉన్న ఏరియాస్ అన్నీ కూడా బ్లాక్లో ఉంటాయి. అండ్ మనం దర్గాకి వెళ్ళి దర్శనం చేసుకోవాలనుకుంటే బెస్ట్ టైమింగ్ అయితే మధ్యాహ్నం ట్వెల్వ్ నుంచి త్రీ ఓ క్లాక్ వరకు అయితే కొద్దిగా రష్ తక్కువ ఉంటుంది. అండ్ మీకు కంపల్సరీ అన్ని రొట్లు కావాలి అనుకుంటే మాత్రం అండ్ మార్నింగ్ అండ్ ఈవినింగ్ కనుక వెళ్తే కొద్దిగా రొట్లన్నీ దొరికే అవకాశం ఉందన్నమాట. ఎందుకంటే ఆ టైమింగ్స్లో ఎక్కువ జనం వస్తూ ఉంటారు. సో అలా ఉంటుందన్నమాట. బట్ ఈ సంవత్సరం అయితే ఈ సంవత్సరం చాలా ఎర్లీగా వచ్చేసిందండి. ప్రతి సంవత్సరం కూడా మనకి ఆగస్టు మంత్ ఎండింగ్లోనో లేకపోతే సెప్టెంబర్ ఫస్ట్ వీక్లోనో ఈ రొట్ల పండుగ వస్తూ ఉండేదన్నమాట. సో ఈసారి అయితే చాలా ఎర్లీగా జూలై మంత్లోనే రావడం, పైగా వర్షాకాలం కాబట్టి రోజు వర్షాలు పడడంతో ఈసారి అయితే రొట్ల పండుగ చాలా టఫ్గా జరుగుతుందేమో అని నా ఉద్దేశం. అండ్ ఫైనల్గా రాలేను అనుకున్న నేను కూడా రొట్ల పండగకి వచ్చేసాను. అండ్ తప్పకుండా ఇవాళ కానీ రేపు కానీ రొట్ల పండగకి వెళ్ళినప్పుడు వీలైతే తప్పకుండా మీతో లైవ్ వీడియో అయితే షేర్ చేస్తాను. అండ్ ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో అయితే లాస్ట్ ఇయర్ నేను నా ఫ్రెండ్ వెళ్ళి రొట్ల పండగని సెలబ్రేట్ చేసుకున్న వీడియో అనమాట. ఈ సంవత్సరం అయితే మనకి జూలై సెవెంటీన్త్ నుంచి ట్వంటీ ఫస్ట్ వరకు, అంటే బుధవారం నుండి ఆదివారం వరకు ఈ రొట్ల పండుగ అనేది సెలబ్రేట్ చేసుకుంటూ ఉన్నారండి. అండ్ శనివారం వరకు అయితే చాలా బాగుంటుంది. అండ్ ఆదివారం లాస్ట్ డే కాబట్టి మ్యాక్సిమం సాటర్డే తోటి క్లోజ్ అయిపోతుంది అనుకుంటా. ఎవరన్నా రావాలనుకున్న వాళ్ళు తప్పకుండా శనివారం లోపల వచ్చి మీరైతే రొట్ల పండుగలో పార్టిసిపేట్ చేయండి. అండ్ వీలైతే తప్పకుండా దర్శనం చేసుకోండి. అండ్ ఇక్కడ వచ్చేసి మనం ముందైతే దర్గాలోకి వెళ్ళిపోయి అండ్ కొన్ని పువ్వులు అండ్ పన్నీరు తీసుకెళ్ళి అక్కడ దేవుడి దగ్గర చల్లి మనమైతే దర్శనం చేసుకొని అండ్ అక్కడే మనకి దేవుడి దగ్గర మంత్రించి పెట్టిన కొబ్బరికాయలు గ్రీన్ కలర్ క్లాత్లో కట్టి అయితే అమ్ముతూ ఉంటారనమాట. ఒక్కొక్కటి టూ హండ్రెడ్ దాకా ఛార్జ్ చేస్తుంటారు. సో ఆ కొబ్బరికాయ కనుక తీసుకొచ్చుకొని మనం ఇంటి గుమ్మంలో కట్ తగిలించుకుంటే చాలా మంచిది అనమాట. సో ఏదైనా దిష్టి అలాంటివి ఉన్నా కూడా తగలకుండా ఉంటాయి అన్నది ఇక్కడ వాళ్ళ నమ్మకం. అండ్ నేను కూడా బిలీవ్ చేస్తూ ఉంటాను అనమాట. అలాగే అక్కడ ఆ దర్గాలో ఉన్న దేవుడి సమాధుల మీద కాయిన్స్ కూడా చల్లుతూ ఉంటారనమాట. సో అక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా కనీసం ఒక్క కాయిన్ అయినా దొరకపోతుందా, అది తీసుకొచ్చుకొని ఇంట్లో పెట్టుకుంటే చాలా మంచి జరుగుతుంది అన్నది అందరి నమ్మకం. సో నేను కూడా అక్కడికి వెళ్ళినప్పుడు కనీసం ఒక్క కాయిన్ అయినా దొరుకుతుందా అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటాను అనమాట. అండ్ ఫైనల్గా దర్గాలోకి వెళ్ళి దర్శనం చేసేసుకున్న తర్వాత దర్గాకి బ్యాక్ సైడ్ మనకి చెరువు అనేది కనిపిస్తూ ఉంటుందండి, నెల్లూరు చెరువు. అండ్ అక్కడ వచ్చేసి మనం రొట్టెల పండుగని సెలబ్రేట్ చేసుకోవడానికి వెళ్తాం అనమాట. అంటే I mean రొట్టెలు పంచుకుంటూ ఉంటాము. అండ్ మీరు వేరే ఊరు నుంచి వస్తూ ఉన్నాము, రో చపాతీలు రొట్లు అంటే చపాతీలేనండి. అండ్ చేసుకొని రాలేము అని అనుకున్న వాళ్ళకి ఇక్కడే వాళ్ళు ప్యాకెట్లలో చేసి అమ్ముతూ ఉంటారు. బట్ అది హైజీనిక్ కాదు, కానీ ఇంటి దగ్గర నుంచి చేసుకొని వస్తే ఎలాగో రెండు మూడు రోజులు ఉండవు కాబట్టి సో అక్కడే కొనుక్కొని పంచుకునే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అండ్ కవర్లో రెండు చపాతీలు కొద్దిగా బెల్లం ముక్క పెట్టేసి ఇరవై రూపాయలకు ముప్పై రూపాయలకు అమ్ముతూ ఉంటారనమాట. అండ్ ఇంటి దగ్గర నుంచి చేసుకొని రాగలిగిన వాళ్ళైతే ఏ ఏ రొట్టె కావాలో ముందుగానే ప్రిపేర్ చేసుకొని కనీసం ఒక్కొక్క దానికి రెండు రొ రొట్లు I mean రెండు చపాతీలు కొద్దిగా బెల్లం ముక్క పెట్టుకొని రావాల్సి వస్తుందండి. అంటే ఇక్కడ రొట్ల పండగ విశేషం ఏంటి అని తెలియని వాళ్ళ కోసం చిన్న డీటెయిలింగ్ నాకు తెలిసింది నేను షేర్ చేస్తాను. అండ్ ఇక్కడ రొట్టెల పండుగ అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఉద్యోగం రొట్టె కావాలి అనుకోండి. అండ్ ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళు ఆల్రెడీ ఉద్యోగం వచ్చిన వాళ్ళు ఎవరైనా రొట్టెలు వదులుతూ ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడిగినప్పుడు మనకి రొట్టె అనేది ఇస్తూ వదులుతారనమాట. సో వాళ్ళు ఉద్యోగం వచ్చిన వాళ్ళు మనకి ఇవ్వడంతో మనకు నమ్మకంగా మనం తీసుకోవడంతో వచ్చే ఏడాదిలోపు మనకు ఉద్యోగం వస్తుందన్నది ఇక్కడ వాళ్ళ నమ్మకం అన్నమాట. ఇలా ఉద్యోగమే కాకుండా పిల్లలు లేని వాళ్ళకి సంతానం రొట్టెని, చిన్నపిల్లలకు పెద్దవాళ్ళకు అందరికీ కలిపి ఆరోగ్యం రొట్టెని, ఆడవాళ్ళకు సౌభాగ్యం రొట్టెని, ఇలా బోల్డన్ని కోరికలు ఉంటాయి కదా. ఇంటి రొట్టెని, ఆరోగ్యం రొట్టెని, ధనం రొట్టెని, వ్యాపారం రొట్టెని, ఇలా బోల్డన్ని రొట్టెలు ఉంటాయి అన్నమాట. సో ఇక్కడ దానికి సంబంధించిన కొన్ని బోర్డ్స్ బోర్డ్స్ రాసి పెట్టుంటారు. సో ఇక్కడ పలానా పలానా రొట్టెలు దొరుకుతాయని చెప్పి అండ్ మనం వెళ్ళి అక్కడంతా వెతుక్కొని ఎవరైతే వదులుతారో వాళ్ళని అడిగి మరీ తీసుకోవాల్సి ఉంటుంది అనమాట. అది ఈ రొట్టెల విషయాలు.
ఫుల్గా రొట్టెల పండుగ అయితే ముగించుకొని ఇదిగో బదులుకి అన్ని తెచ్చుకుంటున్నాం. కొబ్బరికాయ కూడా సో నెక్స్ట్ ఇయర్ సక్సెస్ఫుల్గా మన కోరికలన్నీ నెరవేరిన తర్వాత మళ్ళీ అందరికీ పంచుదాం అండ్ మనం కూడా సెలబ్రేట్ చేసుకుందాం. Okay, bye.
Last ఇయర్లో అయితే గౌరీ ఇలా వచ్చి రొట్టెల పండుగను సెలబ్రేట్ చేసుకొని తనైతే తిరుపతికి వెళ్ళిపోయింది. మీరు కూడా కావాలంటే తప్పకుండా రండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.